ఇక్కడ చోటా మోటా నాయకులు నిన్న పేర్ని నాని గారు వెళ్ళి కలెక్టర్ గారు కంప్లైంట్ ఇస్తాడు. నిజంగా దొంగే ఉంది కదా సామెత, దొంగ దొంగ అని చెప్పి గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తొడుకున్నట్టు గుమ్మడికాయ దొంగ, బియ్యం దొంగ. నీ బియ్యం సంగతి చెప్పరా నాయన అంటే ఆరు నెలలు పారిపోయాడు. ఇప్పుడు వచ్చి మట్టి కొట్టేసారు. మట్టి కొట్టింది నువ్వు. దా మొత్తం గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి, అవన్నీ తెప్పిస్తాం. గూగుల్ మ్యాప్స్ మొత్తం కూడా నుచ్చెలు వేసి దిగాలన్నావు కదా, అన్నీ తెప్పిస్తాం. ఎవరి టైంలో నుచ్చెలు వేయాల్సి వచ్చిందో, ఎవరి టైంలో మోకాళ్ళ మీద దా దేకాల్సి వచ్చిందో అన్నీ చూపిస్తాం. ఏం కంగారు అక్కర్లే. నీకు దమ్ము ధైర్యం ఉంటే పబ్లిక్ విచారణకి గ్రామస్తుల మధ్యన పెడదాం రండి. ఇవాళ మట్టి కొట్టుకుంది మీరు, ముడా భూముల్ని దోచుకుంది మీరు. నీ సొంత ఫ్యాక్టరీకి, నీ గోడౌన్కి మట్టి అంతా ఎక్కడి నుంచి వచ్చింది దా లెక్కలు చూపించు. ఆ గోడౌన్కి తోలుకున్న మట్టి మొత్తం కూడా ఈ ముడా భూమిలో కొట్టుకుంది కాదా? ఇవాళ అడుగడుగున అడ్డం పడటానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటి దుర్మార్గుల్ని చీకొట్టినా సిగ్గు లేకుండా మళ్ళీ మళ్ళీ ముందుకు వస్తారు, బయలుదేరుతా ఉన్నారు. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ జిల్లాని సర్వనాశనం చేశారు. రమ్మనండి, ఏ జిల్లాలో మీరు ఏ కార్యక్రమం చేస్తారు చెప్పండి. ఐదేళ్లలో ఇదిగో మేము పలానా కార్యక్రమం చేసామని చెప్పమనండి. ఫిషింగ్ హార్బర్కి ఆ రోజున నిధులు తీసుకొచ్చింది మేము, bandar పోర్టుకి స్థలాలు సేకరించింది మేము, పనులు స్టార్ట్ చేయించడానికి ప్రయత్నించింది మేము. ఇవాళ విజయవాడ machilipatnam రోడ్డు కానీ, రైల్వే లైన్లు కానీ దేనికైనా ఆనాడు పద్నాలుగు పంతొమ్మిదిలో మేము చేసామని చెప్పగలం. మీరేం చెప్పగలరు రండి. వచ్చి అధికారులను బెదిరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఉడతూపులు సాగనివ్వం. మీ బియ్యం కేసు ఉందనేది గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఖచ్చితంగా విచారణ చాలా తీవ్రతరం అవుద్ది. స్టెప్ బై స్టెప్ తప్పు చేసిన వాళ్ళందరూ కూడా శిక్షించబడతారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఇవాళ రమ్మనండి, ఏ రోడ్డుకి ఏ ఏ గ్రామానికి వెళ్ళినా సీసీ రోడ్లు మేము చేసాం. ఏ గ్రామానికి వెళ్ళినా గుంతలు లేకుండా రోడ్లు చేయగలిగింది. ఇవాళ వాటర్ స్కీమ్కి గ్రామాలు అందించడానికి దాదాపు రెండున్నర కోట్ల రూపాయలతో మైక్రో ఫిల్టర్స్ తీసుకొచ్చి బిగిస్తున్నాం. వాటర్ కెపాసిటీ మనకి ఇబ్బంది లేకుండా సమ్మర్లో కూడా ఎక్కడ కూడా నీటికి ఇబ్బంది రాకుండా ఫుల్ ట్యాంక్స్ అని కూడా నింపించాం. ఇంకా ఏం చేయాలో, ఎలా ముందుకెళ్లాలో సహకరించడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇలా తప్పుడు కార్యక్రమాలు చేసి అధికారుల్ని తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేసే మటుకి చూస్తూ ఊరుకోమని కూడా హెచ్చరిస్తాం.